ప్రపంచ జూనోసిస్ దినోత్సవం సందర్భంగా పద్నాలుగవ డివిజన్ సంతపేట వెటర్నరీ హాస్పిటల్ నందు వ్యాక్సినేషన్ ప్రారంభోత్సవ కార్యక్రమంలో పాల్గొన్న ఒంగోలు శాసనసభ్యుడు శ్రీ దామచర్ల జనార్దన్, ఒంగోలు నగర్ mayor Gangada Sujatha, joint director Ravi, D M H O Venkateswarlu, M H O Vaishnavi మరియు అధికారులు పాల్గొన్నారు.
చేరే విధంగా పాంప్లెట్స్ చేసిన వస్తే వీళ్ళందరికీ డిస్ట్రిబ్యూట్ చేయండి. మీటింగ్ చేసి కూడా రెడీ చేద్దాం. అంటే ప్రతి ఒక్కరికి డాగ్ ఓనర్స్కి సార్ చేతుల మీదుగా ఇలాంటి ఫైల్స్ ఇస్తాము. ఈ ఫైల్స్ మీ దగ్గర ఉంటే ప్రతి సంవత్సరం వాటికి ఏమేమి టీకాలు వేసాము, వాటికి ఏ టైం వైద్యం చేసామని చెప్పి మనుషుల్లో ఆ టైం టేబుల్ సార్. ఇవి పాంప్లెట్స్ మనం ఇప్పుడు చెప్పిందంతా కూడా కరపత్రం రూపంలో మనం డిస్ట్రిబ్యూట్ చేస్తాం. ప్రతి ఒక్క పెట్ ఓనర్కి ఇస్తాము. దీనివల్ల ఏంటంటే అతనికి జీవితంలో ఏమేమి వైద్యం చేశారు, ఆ కుక్కకి మనుషులకి ఎలా ట్రాక్ ఎలా ఉంటుంది. ఈ ఫస్ట్ టైం మనం రాష్ట్ర ప్రభుత్వం గౌరవ ఎమ్మెల్యే గారి చేతుల మీదుగా ఫస్ట్ టైం మన వెటర్నరీ పాలిక్లినిక్లో ప్రైవేట్ హాస్పిటల్ మాదిరిగా చేస్తుంది.
మొన్న రెండు రోజుల క్రితం సెయింట్ జేవియర్స్ స్కూల్లో మేము ఈ జూనోసిస్ డే గురించి క్విజ్ కాంపిటీషన్ కండక్ట్ చేసాం సార్. టీచర్స్ ఈ పిల్లలకి, స్టూడెంట్స్కి ఆ స్టూడెంట్స్ చేసాం సార్. ఆ పేర్లు చదువుతాను. అది మన గౌరవనీయ ఎమ్మెల్యే గారు శ్రీ దామచర్ల జనార్దన్ గారితో మనకి ఈ ప్రైజ్ డిస్ట్రిబ్యూషన్ జరగాలని మేము కోరుకుంటున్నాం సార్. ముందు first prize Saint Xavier school, second prize R Deepa, fourth prize U Kavya, fifth prize Baji Rachitha. Thank you sir, thank you sir very much. ఇప్పుడు గౌరవనీయులు ఎమ్మెల్యే గారి ద్వారా మరి ఎన్జీ రంగా ఫౌండేషన్ వారు ఇచ్చిన ఈ కుర్చీలన్నీ ప్రజెంట్ చేయవలసిందిగా మా పశువర్ధక శాఖ ప్రజెంట్ చేయవలసిందిగా కోరుతున్నాం సార్.
అన్న వెనక్కి వస్తే అందరూ వస్తారు.
మన
ఓ డాగులు మా కొద్దిగా వెనక్కి ఉండండి. ఆ శాషి గారు వాళ్ళు రండి రండి శాషి గారు అటు కాదు.
కొద్ది పోదామా, కొద్దిగా ఫుల్ వస్తారు.
అంటే
కూర్చోమండి, అట్లా కూర్చోమనండి, కూర్చోమనండి.
చెప్పండి. తర్వాత నెక్స్ట్ డాక్టర్
అదే గుడ్ మా మేడం గారు
సెకండ్ సెకండ్
రైట్ సార్, రండి, దగ్గరికి రండి సార్. ఏం చేయండి సార్?
ఏమనిపిస్తుంది?
పక్కరండి,
సెకండ్ సెకండ్
పక్క పోవాలి మనం.
సెకండ్
సెకండ్ మనం పట్టుకోవాలి.
వెనక వెనక వెనక
అది దాని బ్రీడే అంత.
బెల్జియం మేనేజ్ సార్ ఇది. బ్రీడ్ వేరు సార్ ఇది. బెల్జియం మేనేజ్, బెల్జియం
మామూలుగా ఇప్పుడున్న డాగుల్లో అత్యంత ప్రమాదకరమైనది ఇదే.
ప్రమాదకరం సార్ ఇది. Just like fox fox like
మేము దాని దగ్గర కూడా పోనీ ఎవరిని.
చేస్తుంది సార్ ఇది. అందుకే ఇది చివరి పెట్టాం.
క్రైమ్ డాగ్ సార్ అది. దొంగల్ని వాటర్ కానీ అది పట్టుకోవటం. ఆల్రెడీ అది మన పద్దెనిమిది కేసులకు వెళ్ళింది సార్. ఏడు కేసులు ట్రేస్ చేసి
Fourteen years sir, fourteen టెన్ ఇయర్స్కి రిటైర్మెంట్ చేస్తాం సార్.
మామూలుగా డిపార్ట్మెంట్లో తొమ్మిది
అవును సార్.
ఎయిట్ ఇయర్స్ సార్.
అవును.
వెనక్కి రావాలి, వెనక్కి రావాలి.
పాప వెనకరమ్మా, వెనకరమ్మా, వెనకరా అమ్మా, కొంచెం వెనకరమ్మా.
అట్ట ఉండండి.
మీడియా.
నేను పిలుస్తే ఇప్పుడు స్ట్రీట్ డాగ్ ఒకటి ఉన్నది సేవ్ చేస్తున్నారు. వాళ్ళే రక్షించి కాళ్ళు పోతాయి.
ఒక్క నిమిషం,
అన్నా అన్నా అన్నా, అటు అటు బన్న, అటు బన్న
మేయర్ గారు మీరు కూడా ఇటు రండి, ఇటు రండి, ఇటు రండి.
ఇదిగో ఇక్కడ చేయి పెట్టు, దాంట్లో చేయి పెట్టుకో.
అన్న, అన్న చేది అన్న.
ఆ నెక్ కాలర్లో చేయి చేయి పెట్టాలి. మొత్తం పెట్టుకోయా.
డాక్టర్ జనార్దన్
మా డాగ్స్ పట్టుకుని
ఎమ్మెల్యే డాక్టర్ జనార్దన్.
అమ్మా అమ్మ కెమెరాకి అర్థం కదరా అన్న. అన్న కొంచెం ఇటురా, కొంచెం ఇటురా.
అటుకి అటుకి ఉండు పిలుస్తా అన్న. స్ట్రీట్ డాగ్ ఒకటి ఉంది, దానికేంటి మా శ్రీదేవి గారు స్ట్రీట్ డాగు వాళ్ళు తీసుకో.
ఇట్రా, ఒక్క నిమిషం డాగ్ ఎక్కిద్దాం.
ఉండు.
ఏ మీ డాగ్ ఉందా బాబాయ్?
అటు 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 తీసుకెళ్ళు బ్రదరు, అటు తీసుకెళ్ళు.
వాటి నుంచి
అన్నా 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 కెమెరా అన్నా అన్నా వీడియో కెమెరా అన్నా, కెమెరా కెమెరా కెమెరాలోకి వస్తుంది.
యాక్సిడెంట్ అయితే వాళ్ళు సేవ్ చేశారు అన్న. నీది ఇంకొద్దిగా వెనక్కనవా శ్రీదేవి గారు అటువద్దు నువ్వేయన్నా సురేష్.
అది కనిపించట్లేదు. అది అయిపోయింది అయిపోయింది. దీని దీని దీన్ని పొడిపించండి.
ఓకే, అది
ఇది రెడీగా ఉంది పొడిపించుకోవడానికి.
దాన్ని వెనక్కి దిక్కమని పిక్క చూసి
ఎప్పుడెప్పుడు పొడిపించుకుందామని పొడిస్తుంది కదా లబ లబ.
కొన్ని అటాక్ వస్తాయి కాసేపు.
బాబా కొంచెం ఇట్లా వెనక, కొంచెం వెనక్కి తమ్ముడు, కొంచెం
సురేంద్ర అన్న నువ్వు ఒక్కటి పెట్టి ఇది దీనికి ఏపి నువ్వే నువ్వే ఇటు తిరుగు సైడ్కి అట్టుంచు.
చేసి దాన్ని. అవును
ఓకే పట్టు పట్టు. నువ్వు నీ సేపు నువ్వు చూసుకో.
కొంచెం కొంచెం రాని.
అంతే ఏసై.
అదండి, ముందుకు జరుగుతూ ఉండే అటు నుంచి వస్తున్నారు మీరు బావాలి సార్. వాళ్ళు కెమెరా వాళ్ళు అట్టగా అంటారులే కానీ
లేపించుకుంటున్నాయి
అటు సమ్మగా ఉన్నాయి.
కెమెరా వాళ్ళు
వాడికి వాడికి ఆనందం, వాడికి ఆనందంగా ఉంది,
వెరీ గుడ్
వాడికి ఆనందంగా ఉంది.
బాబాయ్. పోలీస్ డాగ్ ఒకటి పెట్టు.
ఇది కూడా చేస్తా, అందరూ చేస్తాం, ఎవరు వదలం, అందరూ చేస్తాం.
ఎండకుండలేదు ఇది, అందుకోసం
నేను చేసేస్తాను.
పెట్ డాగ్స్ యజమానులు అందరూ కొంచెం నిదానంగా ఉండే అందరికీ అన్ని కుక్కలకి మేము చేస్తాం ఇంజక్షన్. తొందర వద్దు, నిదానంగా అందరూ చేయించుకొని వెళ్ళచ్చు. ఈ రోజంతా ఈ కార్యక్రమం జరుగుతూ ఉంటుందండి.
అయిపోయిందన్నా.
అయిపోయిందా?
ఓకే చాలమ్మా పండి.
లడ్డుగాడు.
రైట్.
మనకు తెలుసు కానీ వాళ్ళకి తెలియదు కదా.
ఓ ఓ ఎవరు కదిలిచ్చారు?
కట్ చేసుకుంటాను.
అమ్మో, మిస్టర్ మిస్టర్ మిస్టర్, ఏయ్ తీవాకండి తీవాకండి అడుగుతుంది.
టోనీ అని పిలవండి, టోనీ టోనీ.
ల్యాండ్. వెళ్తుంది అది.
స్టిక్కర్ ఏమైనా ఉంటే ఈ రెడీ.
ఉండమ్మా ఉండు, ఫోటో చేస్తా.
మీరు పిలవండి రైట్.
ఇటు పిలవండి.
Smile please.
ఎక్కువ జంతువుల నుంచే మనకు వచ్చేది రోగాలు కూడా. ఈరోజు టీబీ అవ్వచ్చు, లేకపోతే ఇంకా మిగతా ఇందాక మన డిఎంహెచ్ గారు చెప్పినప్పుడు మన కోవిడ్ నుంచి వచ్చింది కూడా మొత్తం జంతువుల నుంచే వచ్చినాయి. వచ్చి ఆ రోజు ఉండే పరిస్థితుల్లో మనకి లాక్డౌన్ అసలు ఎంత విధాలుగా జరిగిందో కూడా మనం అవన్నీ కూడా చూసాం. కాబట్టి ఇవన్నీ కూడా మనం అందరం కూడా తెలుసుకోవటానికి, మనం తీసుకోవాల్సిన జాగ్రత్తలు తీసుకోవటానికే ఈరోజు ఈరోజు పెట్టడం జరిగింది ఈ వెటనరీ క్లినిక్ ద్వారా. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఎవరైతే టౌన్లో ఉన్నారో వాళ్ళందరూ కూడా చేసుకోవాలని చెప్పేసి కూడా మీకు తెలియజేస్తా ఉన్నాం. అదేవిధంగా కా మనం కార్పొరేషన్ నుంచి కూడా ఏబీసీ ప్రోగ్రామ్ కూడా పెట్టాం. మామిడిపాలెం సెంటర్లో మున్సిపాలిటీ ఆధ్వర్యంలో ఆపరేషన్స్ కూడా చేస్తూ ఉన్నారు. ఈరోజు కుక్కలు కూడా బయట ఇష్టం వచ్చినట్టు ఉండటం వల్ల దాన్ని కూడా ఒక సెంటర్ పెట్టేసి, దాన్ని కూడా ఒక డాక్టర్ని పెట్టేసి, దాని ప్రికాషన్స్ అన్నీ కూడా ఈరోజు కార్పొరేషన్ నుంచి కూడా చేస్తూ ఉన్నాం. ఏదైనా కూడా ఉండే ప్రదేశాల్లో అన్ని విధాలుగా కూడా ప్రికాషన్స్ ఉంటేనే బాగుంటుందనే ఉద్దేశంతో ఈరోజు ప్రభుత్వం కూడా అన్ని ప్రాంతాల్లో కూడా తెలియపరచడానికి, అవేర్నెస్ తీసుకురావడానికి ఈరోజు అందరూ కూడా తీసుకొని దాని వ్యాక్సినేషన్ కానీ ఇవన్నీ కూడా చేపించడానికే ఈరోజు ఇవన్నీ కూడా చేయటం జరుగుతూ ఉందని చెప్పేసి కూడా మరోసారి మీ అందరికీ కూడా తెలియజేస్తూ, ఇంత చక్కగా ఈరోజు ఒక మంచి కార్యక్రమాన్ని నడిపిన మన రవి గారికి, అదేవిధంగా వచ్చిన పెద్దలందరూ కూడా మనస్ఫూర్తిగా నా అభినందనలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. Thank you.